హలో అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇవాళ అయితే వ్లాగ్ తీయట్లేదండి, బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టబోతున్నాను ఈ ఛానల్లో. ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. ఉదయం లేసి ఇంటి పనులతో అయితే సరిపోయిందండి. బ్లౌజెస్ ఎక్కువ అర్జెంట్ ఉండడం వల్ల ఒక రెండు మూడు బ్లౌజులు అయితే ఉదయం లేసి కుట్టాల్సి వచ్చిందనమాట. అలానే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదండి, కస్టమర్స్ అయితే బట్టలు తెస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడను, బట్టలు తీసుకోను, వీటితోనే సరిపోతుంది అనమాట. అందువల్ల మార్నింగ్ లేసి అయితే వ్లాగ్ అయితే అస్సలు తీయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టీ పెట్టేసుకొని తాగేసి బ్లౌజ్ కటింగ్ అయితే ఒకటి కట్ చేస్తాను. ఆ బ్లౌజ్ కటింగే మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి అలానే, ఓకేనా ఫ్రెండ్స్? అండి ఇవాళ వీడియోలో blouse back part and front part cutting అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే చెస్ట్ లూజ్ అయితే తీసుకుందాం. బ్లౌజ్ లూజ్గా అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఇది హైట్. ఇవాళ అయితే అస్సలు కుదరలేదండి బ్లాగ్ తీయడానికి, చెప్పాను కదా. ఇలా అయితే గీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేటప్పటికి మూడు ఇంచులు అయితే పెట్టేస్తున్నానండి. చంకడౌను ఆ సౌండ్ రాకుండా ఉందట. చంకడౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. చంక రౌండ్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుంటున్నానండి బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ వచ్చి పాపం చాలా రోజులు అయిపోయింది, కస్టమర్ కుట్టక పక్కన పెట్టేస్తున్నాను. కొలత సరిగా లేదండి బ్లౌజ్ ఇవ్వడము, అది అనేది పర్ఫెక్ట్గా లేదనమాట, అందువల్ల ఈ తిప్పలు. ఇక్కడ బ్యాక్ నెక్ నెక్ వచ్చేసి డీప్గానే పెట్టుకున్నాను రౌండ్. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఏంటంటే వీళ్ళు డబల్ లేయర్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నారు, అంటే లైనింగ్ లేదు దీనికి, దీన్నే డబల్ లేయర్గా వేసేసుకోవాలన్నమాట హ్యాండ్కి.
ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. పాపం ఈ కస్టమర్ ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది అనమాట బ్లౌజు. ఇన్ని రోజులకైతే కుదిరింది నాకు పెట్టడానికి. ఇంకా ఈ సీజన్ టైం కదా, కుట్టేసి ఇస్తే కదా వాళ్ళు ఎప్పుడన్నా యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. చెస్ట్ పొడవు అయితే చెస్ట్ పొడవు పన్నెండు ఇంచులు పెట్టాను. పక్కన ఇంటి పని జరుగుతుందండి, అందువల్ల ఏంటంటే కొంచెం నాయిస్గా ఉంటుంది, అడ్జస్ట్మెంట్ అవ్వండి. అంతే, బ్లౌజ్ కటింగ్ అయితే సింపుల్గా అయిపోతుంది. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు.